Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా పల్లె పదాలు Telugu జానపద సంగీత కార్యక్రమం. ఇయాల్టి కార్యక్రమంలో ఆదిలాబాద్ పట్టణం శాంతినగర్కు చెందిన గజ్జల గంగమ్మ బృందం పాడిన ప్రేమ పాటలు.
ప్రేమించుకున్న పాట అయితే ఆ బాయ్ అంటది, ఈ కొమ్మలు తెంప ఆ కొమ్మలు తెంప అంటే, అమ్మ నాకు ఆ నడుము లొవ్వది, నాకు తెంపరాదు, ఊరికే సతాంచకు అని ప్రేమించుకున్నాడు అంటాడు. కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, జామ కోనాలు రెండు నాగరో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, జామ కొమ్మలు రెండు నాగరో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, జామ కొమ్మలు రెండు నాగరో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, జామ కొమ్మలు రెండు నాగరో నాగమణి.
వంగ నీయాది వగల నాగరో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతిలో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతిలో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతిలో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతిలో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, నిమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి, నిమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, నిమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, నిమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
పత్తి పత్తిలు రెండు నాగరో నాగమణి, పత్తి కోనాలు రెండు నాగరో నాగమణి.
పత్తి పత్తిలు రెండు నాగులో నాగమణి, పత్తి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
పత్తి పత్తిలు రెండు నాగరో నాగమణి, పత్తి కోనాలు రెండు నాగరో నాగమణి.
పత్తి పత్తిలు రెండు నాగులో నాగమణి, పత్తి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి తెంపానియాది పెద్ద చేతులో నాగమణి.
అని వంగానియాది వగల నడుమురో నాగమణి తెంపానియాది పెద్ద చేతులో నాగమణి.
వంగానియాది వగల నడుమురో నాగమణి తెంపానియాది పెద్ద చేతులో నాగమణి.
అని వంగానియాది వగల నడుమురో నాగమణి తెంపానియాది పెద్ద చేతులో నాగమణి.
కొమ్మ కొమ్మాలు రెండు నాగరో నాగమణి చింత కోనాలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి చింత కొమ్మలు రెండు నాగులో నాగమణి.
కొమ్మ కొమ్మాలు రెండు నాగరో నాగమణి చింత కోనాలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి చింత కొమ్మలు రెండు నాగులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి తెంపానియాది పెద్ద చేతులో నాగమణి.
వంగ నీయాది నగల నడుమురో నాగమణి తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి తెంపానియాది పెద్ద చేతులో నాగమణి.
కొమ్మ కొమ్మాలు రెండు నాగరో నాగమణి వరటి కొమ్మాలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి వరటి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
కొమ్మ కొమ్మాలు రెండు నాగరో నాగమణి వరటి కొమ్మాలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి వరటి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి తెంపానియాది పెద్ద చేతులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి తెంపానియాది పెద్ద చేతులో నాగమణి.
కొమ్మ కొమ్మాలు రెండు నాగరో నాగమణి మామిడి కోనాలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి మామిడి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
కొమ్మ కొమ్మాలు రెండు నాగరో నాగమణి మామిడి కొమ్మాలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి, మామిడి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, బంతి కొమ్మలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి, బంతి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, బంతి కొమ్మలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి, బంతి కొమ్మలు రెండు నాగులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, మల్లె కొమ్మలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగులో నాగమణి, మల్లె కొమ్మలు రెండు నాగులో నాగమణి.
కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, మల్లె కొమ్మలు రెండు నాగరో నాగమణి.
నీ కొమ్మ కొమ్మలు రెండు నాగరో నాగమణి, మల్లె కొమ్మలు రెండు నాగలో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
వంగ నీయాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
నీ వంగానియాది వగల నడుమురో నాగమణి, తెంప నీయాది పెద్ద చేతులో నాగమణి.
ప్రేమించుకుంటే బాయి బాపు పోంగా అమ్మ ఇట్లా నేను ఇంట్లో దాగుంటా అంటే అన్లేట్కి దాగుంటా వీటి ఎల్లని ఆమె చెప్పుతున్నది ప్రేమకు. ఎల్లు ఎల్లుర కృష్ణ ఎల్లవుర కృష్ణ ఎల్లుండే యాకాశి ఎల్లవుర కృష్ణ ఎల్లుండే యాకాశి.
ఎల్లు ఎల్లుర కృష్ణ ఎల్లవుర కృష్ణ ఎల్లుండేవా కాశీ ఎల్లవుర కృష్ణ ఎల్లుండేవా కాశీ.
ఎల్లు ఎల్లుర కృష్ణ ఎల్లవుర కృష్ణ ఎల్లుండే యాకాశి ఎల్లవుర కృష్ణ ఎల్లుండే యాకాశి.
ఎల్లు ఎల్లుర కృష్ణ ఎల్లవుర కృష్ణ ఎల్లుండేవా కాశీ ఎల్లవుర కృష్ణ ఎల్లుండేవా కాశీ.
ఇవన్న విండిన పాలు కిన్నెల్ రమోతా వదినే సల్లాలు ఎయ్యే రే పెళ్లి వాడా వదినే సల్లాలు ఎయ్యే.
ఏ వదిన విండిన పాలు గిన్నెలు నిండా వదిన సల్లలు ఎయ్యే రే పెళ్లి వాడా వదిన సల్లలు ఎయ్యే.
ఏ వన్న విండిన పాలు కిన్నెల్ రమోతా వదినే సల్లాలు ఎయ్యే రే పెళ్లి వాడా వదినే సల్లాలు ఎయ్యే.
ఏ వన్న విండిన పాలు గిన్నెలు నిండే వదిన సల్లాలు ఎయ్యే రే పెళ్లి వాడా వదిన సల్లాలు ఎయ్యే.
పట్టు ఈ బట్టాలు సుట్టాలు వేసి ఎల్లమ్మ వాడలోనే సల్లమ్మ సల్లా ఎల్లమ్మ వాడలోనే.
ఏ పట్టు ఈ బట్టాలు సుట్టాలు వేసి ఎల్లమ్మ వాడలోనే సల్లమ్మ సల్లా ఎల్లమ్మ వాడలోనే.
ఏ పట్టు ఈ బట్టాలు సుట్టాలు వేసి ఎల్లమ్మ వాడలోనే సల్లమ్మ సల్లా ఎల్లమ్మ వాడలోనే.
నే పట్టు ఈ బట్టాలు సుట్టాలు వేసి ఎల్లమ్మ వాడలోనే సల్లమ్మ సల్లా ఎల్లమ్మ వాడలోనే.
పరుబండగల పెట్టి పల్లెల్లే వరసి కాలాకే పొక్కులచ్చు సల్ల పొంగచ్చు కాలాకే పొక్కులచ్చు.
పరుబండ గలవెట్టి పల్లెలు వరసి కాలాకే పొకులచ్చ పాల పొంగచ్చ కాలాకే పొకులచ్చ.
ఏ పరుబండగల పెట్టి పల్లెల్లే వరసి కాలాకే పొక్కులచ్చే సల్ల పొంగచ్చే కాలాకే పొక్కులచ్చే.
పరుబండ గలవెట్టి పల్లెలు వరసి కాలాకే పొకులచ్చ పాల పొంగచ్చ కాలాకే పొకులచ్చ.
ఏ వేయి మందల కల్లె ఎల్లౌర కృష్ణ ఎల్లుండే యాకాశి ఎల్లౌర కృష్ణ ఎల్లుండే యాకాశి.
ఏయి మందలకెళ్ళే ఎల్లౌర కృష్ణ ఎల్లుండేవా కాశీ ఎల్లౌర కృష్ణ ఎల్లుండేవా కాశీ.
ఈ వేయి మందల కల్లె ఎల్లౌర కృష్ణ ఎల్లుండే యాకాశి ఎల్లౌర కృష్ణ ఎల్లుండే యాకాశి.
ఈ ఏ మందలకెళ్ళే ఎల్లౌర కృష్ణ ఎల్లుండేవా కాశీ, ఎల్లౌర కృష్ణ ఎల్లుండేవా కాశీ.
భార్య భర్తలు బాకీ లెక్క అయితే భర్త చెప్తాడు భార్యకు, నేను బతకడాని చెప్పు, నాతోటి కట్టుడు కాదని భర్త చెప్పుతాడు. ఇక వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టు నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టు నా పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టు నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టు నా పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టు నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టు నా పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టు నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టు నా పానంకు బాగలేదు.
తింటనో తిననో తీసి గిన్నెలెయ్యు నా పానంకు బాగలేదు, తీసి గిన్నెలెయ్యు నా పానంకు బాగలేదు.
తింటనో తిననో తీసి గిన్నెలేయు నా పానంకు బాగలేదు, తీసి గిన్నెలేయు నా పానంకు బాగలేదు.
తింటనో తిననో తీసి గిన్నెలెయ్యు నా పానంకు బాగలేదు, తీసి గిన్నెలెయ్యు నా పానంకు బాగలేదు.
తింటనో తిననో తీసి గిన్నెలేయు నా పానంకు బాగలేదు, తీసి గిన్నెలేయు నా పానంకు బాగలేదు.
బాకిలోడచిందంటే బతకడాని చెప్పు నా పానంకు బాగలేదు, బతకడాని చెప్పు నా పానంకు బాగలేదు.
బాకిలోడచిందంటే బతకడాని చెప్పు నా పానంకు బాగలేదు, బతకడాని చెప్పు నా పానంకు బాగలేదు.
బాకిలోడచిందంటే బతకడాని చెప్పు నా పానంకు బాగలేదు, బతకడాని చెప్పు నా పానంకు బాగలేదు.
బాకిలోడచిందంటే బతకడాని చెప్పు నా పానంకు బాగలేదు, బతకడాని చెప్పు నా పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు.
కొడతనో కొట్టనో కోల కాటియే నా పానంకు బాగలేదు, కోల కాటియే నా పానంకు బాగలేదు.
కొడతనో కొట్టనో కోల కాటియే నా పానంకు బాగలేదు, కోల కాటియే నా పానంకు బాగలేదు.
కొడతనో కొట్టనో కోల కాటియే నా పానంకు బాగలేదు, కోల కాటియే నా పానంకు బాగలేదు.
కొడతనో కొట్టనో కోల కాటియే నా పానంకు బాగలేను, కోల కాటియే నా పానంకు బాగలేను.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టేన పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టేన పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేను, గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేను.
పంటనో పండనో పట్టె మంచమెయ్యేన పానంకు బాగలేదు, పట్టె మంచమెయ్యేన పానంకు బాగలేదు.
పంటనో పండనో పట్టె మంచమేయే నా పానంకు బాగలేదు, పట్టె మంచమేయే నా పానంకు బాగలేదు.
పంటనో పండనో పట్టె మంచమెయ్యేన పానంకు బాగలేదు, పట్టె మంచమెయ్యేన పానంకు బాగలేదు.
పంటనో పండనో పట్టె మంచమేయే నా పానంకు బాగలేను, పట్టె మంచమేయే నా పానంకు బాగలేను.
కొడుకు పుట్టిండంటే పోయిండాని చెప్పేన పానంకు బాగలేదు, పోయిండాని చెప్పేన పానంకు బాగలేదు.
కొడుకు పుట్టిండంటే పోయిండాని చెప్పే నా పానంకు బాగలేదు, పోయిండాని చెప్పే నా పానంకు బాగలేదు.
కొడుకు పుట్టిండంటే పోయిండాని చెప్పేన పానంకు బాగలేదు, పోయిండాని చెప్పేన పానంకు బాగలేదు.
కొడుకు పుట్టిండంటే పోయిండాని చెప్పే నా పానంకు బాగలేదు, పోయిండాని చెప్పే నా పానంకు బాగలేదు.
బిడ్డ పుట్టిందంటే ఉన్నడాని చెప్పేన పానంకు బాగలేదు, ఉన్నడాని చెప్పేన పానంకు బాగలేదు.
బిడ్డ పుట్టిందంటే ఉన్నడాని చెప్పే నా పానంకు బాగలేదు, ఉన్నడాని చెప్పే నా పానంకు బాగలేదు.
బిడ్డ పుట్టిందంటే ఉన్నడాని చెప్పేన పానంకు బాగలేదు, ఉన్నడాని చెప్పేన పానంకు బాగలేదు.
బిడ్డ పుట్టిందంటే ఉన్నడాని చెప్పే నా పానంకు బాగలేదు, ఉన్నడాని చెప్పే నా పానంకు బాగలేదు.
అయ్యవ్వ వచ్చిండంటే వాగడాని చెప్పేన పానంకు బాగలేదు, వాగడాని చెప్పేన పానంకు బాగలేదు.
అయ్యవ్వ వచ్చిందంటే వాగడాని చెప్పే నా పానంకు బాగలేదు, వాగడాని చెప్పే నా పానంకు బాగలేదు.
అయ్యవ్వ వచ్చిండంటే ఆగడాని చెప్పేన పానంకు బాగలేదు, ఆగడాని చెప్పేన పానంకు బాగలేదు.
అయ్యవ్వ వచ్చిందంటే వాగడాని చెప్పే నా పానంకు బాగలేదు, వాగడాని చెప్పే నా పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టేన పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టేన పానంకు బాగలేదు.
వట్టి జిమ్మల కూర గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు.
వట్టి జిమ్మాల కూర గట్టిగండి పెట్టేన పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టేన పానంకు బాగలేదు.
వట్టి జిమ్మల కూర గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేదు, గట్టిగండి పెట్టే నా పానంకు బాగలేను.
తింటనో తిననో తీసి గిన్నెలయ్యే నా పానంకు బాగలేదు, తీసి గిన్నెలయ్యే నా పానంకు బాగలేదు.
తింటనో తిననో తీసి గిన్నెలయ్యే నా పానంకు బాగలేదు, తీసి గిన్నెలయ్యే నా పానంకు బాగలేదు.
తింటనో తిననో తీసి గిన్నెలయ్యే నా పానంకు బాగలేదు, తీసి గిన్నెలయ్యే నా పానంకు బాగలేదు.
నువ్వు తింటనో తిననో తీసి గిన్నెలయ్యే నా పానంకు బాగలేదు, తీసి గిన్నెలయ్యే నా పానంకు బాగలేదు. తల్లిదండ్రికి ఇద్దరు బిడ్డలు అయితే ఆడు చేసుకున్నాడు, గాత చేసిండు. చేస్తే నీ ఇట్లా ఊరాతల మా ఒక పొలం ఉన్నది అమ్మి పోస్తా కానీ నా బిడ్డలు నాకు కావాలని తండ్రి అనుకున్నాడు. గాడొచ్చి గంటాయా టికెట్లు శాలాయా గాడెళ్ళి పోతాదే నా మనసుల నాగున్న, గాడెళ్ళి పోతాదే నా మనసుల నాగున్న.
గాడొచ్చి గంటయా టికెట్లు చాలాయా గాడెల్లి పోతాదే నా మనసుల నాగున్న, గాడెల్లి పోతాదే నా మనసుల నాగున్న.
గాడొచ్చి గంటాయా టికెట్లు శాలాయా గాడెళ్ళి పోతాదే నా మనసుల నాగున్న, గాడెళ్ళి పోతాదే నా మనసుల నాగున్న.
గాడొచ్చి గంటయా టికెట్లు చాలాయా గాడెల్లి పోతాదే నా మనసుల నాగున్న, గాడెల్లి పోతాదే నా మనసుల నాగున్న.
తల్లికొక బిడ్డని తల తిరుగుల బొమ్మని సినిమ్మల బొమ్మనే నా మనసుల నాగున్న, సినిమ్మల బొమ్మనే నా మనసుల నాగున్న.
తల్లికొక బిడ్డని తలదిరగని బొమ్మవు చీనిమ్మల సిలుకావే నా మనసుల నాగున్న, చీనిమ్మల సిలుకావే నా మనసుల నాగున్న.
తల్లికొక బిడ్డని తల తిరుగుల బొమ్మని సినిమ్మల సిలుకానే నా మనసుల నాగున్న, సినిమ్మల సిలుకానే నా మనసుల నాగున్న.
తల్లికొక బిడ్డవు తలదిరగని ఊ సీనిమ్మల సిలుకావే నా మనసుల నాగున్న, సీనిమ్మల సిలుకావే నా మనసుల నాగున్న.
నా ఒక్కకు మున్నూరు చెల్లెలికి నన్నూరు ఏ మమ్మీ పోస్తావే నా మనసుల భూమన్న, ఏ మమ్మీ పోస్తావే నా మనసుల భూమన్న.
పక్కకొక మున్నూరు చెల్లెకొక నన్నూరు ఏ మమ్మీ పోతావే నా మనసుల భూమన్న, ఏ మమ్మీ పోతా నా మనసుల భూమన్న.
నా ఒక్కకు మున్నూరు చెల్లెలకు నన్నూరు ఏ మమ్మీ పోస్తావే నా మనసుల భూమన్న, ఏ మమ్మీ పోస్తావే నా మనసుల భూమన్న.
ఒక్కకొక మున్నూరు చెల్లెకొక నన్నూరు, ఏమమ్మి పోస్తావే నా మనసుల భూమన్న, ఏమమ్మి పోతావే నా మనసుల భూమన్న.
ఊరాతల తోటున్నది తోటలో రాటున్నది, రాటమ్మి పోస్తానే నా మనసుల నాగున్న, రాటమ్మి పోస్తానే నా మనసుల నాగున్న.
ఊరవతల తోటున్నది తోటలో రాటున్నది, రాటమ్మి పోస్తానే నా మనసుల నాగున్న, మీ పోస్తానే నా మనసుల నాగున్న.
ఊరాతల తోటున్నది తోటలో రాటున్నది, రాటమ్మి పోస్తానే నా మనసుల నాగున్న, రాటమ్మి పోస్తానే నా మనసుల నాగున్న.
ఊరవతల తోటున్నది తోటలో రాటున్నది, రాటమ్మి పోస్తానే నా మనసుల నాగున్న, తమ్మి పోస్తానే నా మనసుల నాగున్న.
గాడచ్చి గంటాయా టికెట్లు శాలాయా, గాడెల్లి పోతావే నా మనసుల నాగున్న, గాడెల్లి పోతావే నా మనసుల నాగున్న.
గాడెచ్చి గంటాయా టికెట్లు చాలాయా, గాడెల్లి పోతాదే నా మనసుల నాగున్న, గాడెల్లి పోతాదే నా మనసుల నాగున్న.
గాడచ్చి గంటాయా టికెట్లు శాలాయా, గాడెల్లి పోతావే నా మనసుల నాగున్న, గాడెల్లి పోతావే నా మనసుల నాగున్న.
గాడెచ్చి గంటాయా టికెట్లు చాలాయా, గాడెల్లి పోతాదే నా మనసుల నాగున్న, గాడెల్లి పోతాదే నా మనసుల నాగున్న.
తల్లికొక బొడ్డని తలదిరుగుల బొమ్మని, సీనిమ్మల సిలుకానే నా మనసుల నాగున్న, సీనిమ్మల సిలుకావే నా మనసుల నాగున్న.
తల్లికొక బిడ్డవు తల తిరగని బొమ్మవు, సీనిమ్మల సిలుకావే నా మనసుల నాగున్న, సీనిమ్మల సిలుకావే నా మనసుల నాగున్న.
తల్లికొక బిడ్డని తలదిరుగుల బొమ్మని, సీనిమ్మల సిలుకానే నా మనసుల నాగున్న, సీనిమ్మల సిలుకానే నా మనసుల నాగున్న.
తల్లికొక బిడ్డవు తల తిరగని బొమ్మవు, సీనిమ్మల సిలుకావే నా మనసుల నాగున్న, సీనిమ్మల సిలుకావే నా మనసుల నాగున్న.
ఒక్కకు మున్నూరు చెల్లెకు నన్నూరు, ఏమమ్మి పోస్తావే నా మనసుల భూమన్న, ఏమమ్మి పోస్తావే నా మనసుల భూమన్న.
ఒక్కకొక మున్నూరు చెల్లెకొక నన్నూరు, ఏమమ్మి పోస్తావే నా మనసుల భూమన్న, ఏమమ్మి పోస్తావే నా మనసుల భూమన్న.
ఒక్కకు మున్నూరు చెల్లెకు నన్నూరు, ఏమమ్మి పోస్తావే నా మనసుల భూమన్న, ఏమమ్మి పోస్తావే నా మనసుల భూమన్న.
ఒక్కకు మున్నూరు చెల్లెకు నన్నూరు, ఏమమ్మి పోస్తావే మనసుల భూమన్న, ఏ మమ్మీ పోతావే నా మనసుల భూమన్న.
ఇప్పటి వరకు ఆదిలాబాద్ పట్టణం శాంతినగర్కు చెందిన గజ్జల గంగమ్మ బృందం పాడిన ప్రేమ పాటలను విన్నారు.
ఆకాశవాణి ఆదిలాబాద్ వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.